ఒకసారి దగ్గరగా చూడండి, పైకే కనపడుతున్నాయి. వీటిని ఏంటంటే విత్తనాలని నారు వేసి నారు కొంచెం హైట్ అయిన తర్వాత నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. ఇదిగోండి దుంపలు చూసారు ఎలా కనపడుతున్నాయో, తీసి చూద్దాం. పొడవు వస్తే బాగుండు. లాస్ట్ టైం అలాగే చిన్న చిన్నగా వచ్చాయి. చూసారా, సేమ్ లాస్ట్ టైం కూడా ఇంతే అండి, షార్ట్గా వచ్చాయి. మిగిలినవి ఎలా వచ్చాయో చూద్దాం. సేమ్ ఇది కూడా అంతే, పై పైనే ఉందండి. అసలు రాడిష్ని పండిస్తామా, ఎంత ఎంత బలంగా వస్తాయో. సీజన్తో సంబంధం లేకుండా అన్ని సీజన్స్లో వేసినా కూడా చాలా బలంగా పెద్దగా పొడవుగా చక్కగా వస్తున్నాయండి. శీతాకాలం అయితే ఇంకా పెద్ద సైజులో ఊరుతాయి. బట్ carrot లావ్ అయితే అయిందండి. అయితే పొడుగ్గా అవ్వాల్సిన దుంపంతా కూడా లావుగా కూర్చుంచుకుపోయినట్టు అయింది. చూడండి పైన ఎంత లావైందో. ఇంకా పొడుగ్గా పెరగాలన్న విషయం మర్చిపోయి అడ్డంగా పెరిగినట్టు.